నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో భారతదేశంలో ఉన్నటువంటి పన్నులు, జీఎస్టీ రూపంలో వసూలు చేసేటువంటి పన్నులన్నీ కూడా చాలా చాలా తగ్గించడం జరిగింది. అవగాహన లేనటువంటి కొంతమంది ఏం తగ్గింది, దీనివల్ల సామాన్య ప్రజలకు లాభమేమి, కార్లు తగ్గాయి, ఇంకేం తగ్గినాయి అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఒక్కసారి మీరు అన్ని విషయాలు కూలంకషంగా చూస్తే మనం వాడేటువంటి ఉప్పు పప్పు కానించి, పేస్టు సబ్బు కానించి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి గణనీయంగా తగ్గబోతున్నాయి. అదేవిధంగా ఈ రోజుల్లో కరోనా తర్వాత మనిషి యొక్క జీవన విధానం మారింది. ఆ మారిన క్రమంలో ప్రతి ఒక్కరూ ఫోర్ వీలర్ వాడడం జరుగుతుంది. సో చిన్న కార్ల సెగ్మెంట్లో చాలా కార్లు రేట్లు తగ్గాయి. అదేవిధంగా ఉన్నటువంటి ఉష్ణోగ్రతల కారణంగా పల్లెల్లో కూడా ఈ మధ్య ఏసీ వాడుతూ ఉన్నారు. సూర్యాఘర్ పేరు మీద ప్రతి ఇల్లు కూడా సోలార్ వేసుకోవడం జరిగింది. కరెంటు మీద డిపెండ్ కాకుండా అందరూ ఏసీలు వాడుతున్నారు. మీరు ఈరోజు జిఎస్టీలో చూస్తే ఏసీలు కూడా తగ్గాయి. నిత్యావసర వస్తువులైనటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో మనకి ఇంపార్టెంట్ కూడు గూడు గుడ్డ. సో ఆ గుడ్డ ఏదైతే ఉందో, బట్టలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా చాలా తగ్గించడం జరిగింది జిఎస్టీలో. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు తగ్గాయి. గతంలో టోల్గేట్ల పైన చాలా మంది రాద్ధాంతం చేశారు, విపరీతంగా టోల్గేట్లు వసూలు చేస్తున్నారని. వాహన్ అనేటువంటి స్కీమ్ పెట్టి ఆగస్టు పదహైదు నుంచి రెండు వందల ట్రిప్పులు మూడు వేల రూపాయలు, అంటే ఒక ట్రిప్ వచ్చేసి పదిహేను రూపాయలు మాత్రమే టోల్గేట్ కట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే నిత్యావసర వస్తువుల్ని జిఎస్టీ రూపంలో రేట్లు తగ్గిస్తూ, ఎవరైతే బయట తిరుగుతూ ఉన్నారో వాళ్ళకి టోల్గేట్ల రేట్లు తగ్గిస్తూ అన్ని ధరలు నియంత్రణలోకి తీసుకొస్తూ ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమే ఉంది. సో ఆంధ్రప్రదేశ్ కూడా ఈ జిఎస్టీల వల్ల చాలా లాభాలు ఉంటూ ఉన్నాయి. అంటే మనకి మన దగ్గర ఉన్నటువంటి చాలా విషయాలు ఈరోజు చూస్తే మీరు రైతులు ఎరువులు దొరకట్లేదని ధర్నా అని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి చర్యతో ఈరోజు ధర్నాలు చేస్తున్నారు బయట వైసీపీ కార్యకర్తలు కానీ ఎవరన్నా కానీ. మీరు ఎక్కడైనా రైతులకు యూరియా అందట్లేదు అనేటువంటి విషయము ఎక్కడా లేదు. ఇదంతా ఫేక్ ప్రచారం కూడా చేస్తున్నారు. ఈరోజు జిఎస్టీ తగ్గింపులో చూస్తే కొన్ని రకాలైనటువంటి పెస్టిసైడ్స్ చాలా వరకు రేటు తగ్గుతున్నాయి. అంటే రైతులకు భారం తగ్గుతుంది. ఎరువుల మీద పడేటువంటి జిఎస్టీ తగ్గడం వల్ల, ఎరువులు రకరకాల పెస్టిసైడ్స్ రేట్లు తగ్గడం వల్ల రైతుల పైన భారం తగ్గుతుంది. డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ అంటే మనకు అబ్జర్వ్ చేస్తూ పోతే చాలా రేట్లు తగ్గుతాయి. ఇంకా అతి త్వరలో మన ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం అయినటువంటి మన ఎన్డీఏ పెట్రోల్ని కూడా జిఎస్టీకి తీసుకురావస్తుంది.
చాలా వస్తువులు కూడా పెట్రో ప్రోడక్ట్స్ ఉంటాయి. సో ఒక్కసారిగా ఆ పెట్రో ప్రోడక్ట్స్ కూడా జీఎస్టీకి వస్తే సామాన్యుల జీవన విధానం మార్పు చెందుతుంది, అన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి, అన్ని ధరలు కూడా. సో కాబట్టి ఒక్కసారి మనం ఆలోచిస్తే మీ పాత్రికేయ మిత్రుల పూర్వకంగా నేను చెప్పేది ఏంటంటే, దీన్ని మీరు విస్తృత ప్రచారం కల్పించాలి. చాలా రేట్లు తగ్గాయి, చాలా అందుబాటులోకి వచ్చాయి, సామాన్యులకి ఊరటనిచ్చేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే. అది bjp పార్టీతోనే సాధ్యమవుతుంది. నిర్మలా సీతారామన్ లాంటి ఆర్థిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్నటువంటి అద్భుతమైన నిర్ణయాలు, మోడీ గారి అధ్యక్షతన, మోడీ గారి పరిపాలనలో వారి యొక్క చర్యలు మీరు చూస్తే సామాన్యుల ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి గత ఎన్ని ప్రభుత్వ ఎన్ని సంవత్సరాల ప్రభుత్వాలు మారినా కూడా ఇటువంటి ప్రభుత్వం రాలేదనేటువంటి సామాన్యుడు కూడా గొప్పగా చెప్పుకునేటువంటి ప్రభుత్వం. కాబట్టి జీఎస్టీ తగ్గిన విషయం అందరికీ మీరు పాత్రికేయులు కూడా తెలపాలి. ఆ స్లాబ్ను కూడా మీరు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి. మీ సోషల్ మీడియా ద్వారా కానీ, పేపర్ ద్వారా కానీ, మీడియా టీవీ ఛానల్స్ కానీ అన్నీ చెప్పేసి సామాన్యుల ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని మరొక్కసారి చెబుతూ అందరికీ ధన్యవాదాలు. నా పేరు దూపాటి మురళీధర్ చౌదరి, నంద్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు.